హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna blogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మా పెదబాబు బర్త్డే సందర్భంగా మంచి మంచి స్పెషల్ డిషెస్ అయితే చేశానండి. ఓకే, అదేనండి మలై చికెన్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మలై చికెన్తో పాటు ఫ్రైడ్ రైస్ చేశానండి. ఓకే, ఇదిగోండి ఒకసారి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఓకే, ఇది ఎట్లా ఉందో టేస్ట్ చేసి టేస్ట్ చేసేద్దాం. ఓకే, అట్లాగే మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే,
ఓకే,
ఇదిగోండి మలై చికెన్ కోసం కిలోన్నర చికెన్ తీసుకున్నాను. ఇదిగోండి ఈ సైజు ముక్క ఈ విధంగా ఉండాలన్నమాట, అప్పుడు మనకి బాగుంటుంది. అది ఉడికినా కానీ మనకి చిన్నగా అవ్వదన్నమాట, మీడియం సైజులో ఉండాలి. సాల్ట్ వేసుకున్నానండి.
ఇదిగోండి ధనియా పౌడర్, ధనియాల పౌడర్ అండి. ఇది జీలకర్ర పౌడరు. అట్లాగే ఈ కలరు వైట్గానే ఉంటుందండి. ఇది పెప్పర్ అండి, మిరియాల పొడి ఒక రెండు స్పూన్లు వేస్తున్నా. అట్లానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అట్లాగే ఇదిగోండి ఒక చిన్న కప్పు పెరుగు తీసుకున్నా. ఇదంతా శుభ్రంగా కలుపుదామండి. బాగా కలపాలన్నమాట ఇది. ఇది రోటీలోకి కానీ పుల్కాలోకి కానీ అట్లాగే ఎనీ రైస్ అండి, ఫ్రైడ్ రైస్ కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే, కలిపింది ఒక గంట నానబెట్టుకుందామండి. ఇది ఎంత నానితే అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. ఓకే ఓకే
నేను ఎయిర్ ఫ్రైయర్ తీసుకున్నాను కదా, ఇది లేని లేని వాళ్ళు కూడా పెనం మీద కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకునండి. చికెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఇదిగోండి మలై చికెన్ కోసం ఎయిర్ ఫ్రైయర్ తీసుకున్నా. దీంట్లో కాస్త నెయ్యి వేద్దామండి.
ఇదిగోండి వన్ అవర్ అయిపోయింది, నానబెట్టాం కదా చికెన్. దీన్ని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఎయిర్ ఫ్రైయర్లో వేసేద్దాం. కొంచెం అలాగా పిండి, వాటర్ అంతా ఊరింది కదా, ఇదంతా తీసేసి ఫ్రైయర్లో వేసేద్దామండి. టూ టైమ్స్ వేయాలి. ఇదిగోండి చికెన్ అంతా ఇట్లా దీంట్లో సదిరేసాం. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి పైన మళ్ళీ వేద్దామండి. ఈ కర్రీలోకి నెయ్యి బాగుంటుందండి, చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. కొంచెం ఇదిగోండి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేద్దాం. టూ హండ్రెడ్లో పెట్టాం కదా, ఒక ట్వంటీ మినిట్స్ పెడదాం. నేను ఓకే చేద్దాం. ఇట్లా ఫ్లవర్ లాగా తిరుగుతుంది అన్నమాట అండి. ఇది అయిపోయేసరికి మనకి చక్కగా సౌండ్ చేస్తుంది. జస్ట్ రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేద్దాం. అట్లాగే ఒక స్పూను నెయ్యి కూడా వేద్దామండి. ఒక ఇంచు చెక్క వేసాను. అట్లాగే ఒక నాలుగు లవంగాలు వేసాను. కిలోన్నర చికెన్ కదండి. అట్లాగే ఇదిగోండి నాలుగైదు యాలకులు వేసా. కిలోన్నర చికెన్ కదండి. ఒక ఐదారు పచ్చిమిర్చి వేస్తున్నా. ఇవి కాస్త పచ్చివాసన పోయేసరికి పోయే వరకు వేపించి ఇవ్వండి జీడిపప్పు కొంచెం వేద్దాం. కొంచెం వేస్తాను. ఇవి కాస్త పచ్చివాసన పోయినాయండి. ఇప్పుడు ఇవి మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసాను, ఇవి కూడా వేసేద్దామండి. వేసి సిక్స్ ఉందాం. కాస్త పచ్చివాసన పోయే వరకు, మెత్తబడే వరకు ఫ్రై చేద్దామండి. బ్రౌన్ కలర్ రాకూడదు అన్నమాట. బ్రౌన్ కలర్ వస్తే మళ్ళీ మనకి చికెన్ కలర్ చేంజ్ అయిపోయింది. ఓకేనా? ఇవ్వండి ఈ ఉల్లిపాయలు ఇవి బాయిల్ అయిపోయినాయి, చక్కగా ఫ్రై అయినాయి. ఎందుకంటే ఎక్కువ అవ్వకూడదండి, కలర్ చేంజ్ అవ్వకూడదు అనమాట. ఓకేనా? ఇప్పుడు చల్లారనిచ్చి మిక్సీ చేసేద్దాం. ఓకే, స్టవ్ ఆఫ్ చేస్తాం. ఇదిగోండి కాజు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో తీసుకుని అన్ని మిక్సీ చేసేద్దాం. పేస్ట్ చేసేద్దాం.
ఇదిగోండి, చక్కగా ఇంత చక్కగా బాగా సాఫ్ట్గా అయిపోయింది పేస్ట్ లాగా. ఓకే, ఇట్లా చేసుకోవాలండి. అదే బాండి పెట్టాను, కాస్త ఆయిల్ వేద్దామండి, ఒక్క స్పూను. అట్లాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేద్దామండి. స్పూన్ ఇది హీట్ ఎక్కింది. ఇదిగోండి నాలుగు బిర్యానీ ఆకులు చిన్నవి వేస్తున్నా. అట్లాగే రెండు లవంగ మొగ్గలు. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న ఈ పేస్ట్ అంతా వేసేద్దామండి. ఆనియన్ కాజు పేస్ట్. ఇందాక చికెన్లో వాటర్ వచ్చింది కదండి, వాటర్ అట్టి పెట్టాం కదా, ఇది కూడా వేసేద్దాం. వేసి తిప్పుదామండి కాస్త. ఇదిగోండి ఇదిగోండి ఎయిర్ ఫ్రైయర్లో చికెన్ చక్క రెడీ అయిపోయింది. టూ టైమ్స్ పెట్టానండి. ఓకేనా రండి. ఇది టూ హండ్రెడ్ డిగ్రీస్ ట్వంటీ మినిట్స్లో అలా టూ టైమ్స్ పెట్టానండి. ఇదిగో చక్క ఇట్లా బాయిల్ అయిపోయినాయి పీసెస్, చూసారా ఎంత చక్క అయిందో. ఇదిగోండి ఇప్పుడు ఇది పొంగుతుంది కదా, మనం పేస్ట్ అన్నీ వేసాం కదా, తిప్పినాను. ఇది పొంగుతుంది. ఇప్పుడు ఈ చికెన్ దీంట్లో వేసేద్దామండి. మొత్తం పేపు ఇలా బాయిల్ అవనిద్దాం. ఇదిగోండి మలై చికెన్ ఎంత చాలా చక్కగా రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక అర స్పూను నెయ్యి వేస్తున్నానండి. ఓకే, తర్వాత ఇదిగోండి అమూల్ ఫ్రెష్ క్రీమ్ అండి. అంత టేస్ట్ అంతా దీంట్లోనే ఉంటుంది అన్నమాట మలై చికెన్కి. ఓకే, ఇది వేసేద్దామండి. ఇంకా స్టవ్ ఆపేవాలన్నమాట, ఆపేస్తున్నాను. శుభ్రంగా తిప్పేద్దామండి, ఎందుకంటే ఇది లేకపోతే ఆయిల్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇది ఇట్లాగా ఇంకా వేసి వెంటనే స్టవ్ ఆపేవాలి. ఓకే అండి, మలై చికెన్ రెడీ అయిపోయింది. ఎట్లా ఉందో టేస్ట్ చెప్పేస్తాను. ఓకే రండి టేస్ట్ చేసేద్దాం.